నా నమస్కారాలు. నేను నమ్మి నా పార్టీ నన్ను మోసం చేసినా కానీ 10 ఏళ్ల నుంచి కష్టపడి పని చేసిన అందరికీ తెలుసు. నా వెంట నా ప్రజలు నన్ను నా ధైర్యంతో ఒక మంది ముందడుగు వేసిన కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని నాకు కోరుకుంటున్నాను. ఏదేమైనా అందరు దేవుని దయ ఉంది, అందరు ప్రజలందరూ మనస్ఫూర్తిగా దీవించాలని నాకు కోరుకుంటూ ఒక్కసారి అవకాశం ఇచ్చి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫుట్బాల్ గుర్తు కొట్టేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఒక్కసారి ఫుట్బాల్ గుర్తు కొట్టేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
మళ్ళీ అటే పోయినట్టుంది.
వాళ్ళు కలిపేచ్చే లేనట్టుందిగా. ఉన్నారా? లోపల లోపల పెట్టు.
ఒక్కసారి సార్ నా కొడుకు బగాన్ని తిరుగుతుంది. ఒక్కసారి సార్ పార్టీ మోసం చేసినా కానీ మేమేం అనలే. ఒక్కసారి సార్
కొత్త వాళ్ళకు కూడా అవకాశం రావాలి కదా, యువత కూడా.
ఒక్కసారి
మనం పని చేసేటోళ్ళకి అవకాశం ఇస్తే మళ్ళీ మీ ఇంటికి ఎప్పుడైనా గడప తొక్కుతా, ఎప్పుడు చిన్న పనున్నా మీ ఇంటికి వచ్చి పని చేసిపోతాను.
పని చేసిపోతాను. నీకు ఫోన్ చేయంగానే వస్తాడు దగ్గరికి. ఒక్కసారి అవకాశం ఇవ్వు.